ఓం శ్రీ మాత్రే నమ నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి మహర్షి ఛానల్కు స్వాగతం శ్రీ క్రోధి నామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెల ఎలా ఉందో చూద్దాం దాంట్లో మీనరాశి వారికి మీనరాశి నుంచి గోచార రీత్యా ఎలా ఉంది పూర్వ మీనరాశి అంటే పూర్వభద్ర నాలుగో పాదం ఉత్తరాభద్ర నాలుగు పాదాలు రేవతి నాలుగు పాదాలు ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన మూడు నక్షత్ర జాతుకులే మనకి మీనరాశి కిందకు వస్తారు మీనరాశి అధిపతి బృహస్పతి గురువు అదేవిధంగా ఈ మనం చూసినట్టయితే జన్మంలో రాహు అలాగే వ్యయంలో శని తృతీయంలో గురువు సప్తమంలో కేతు యొక్క ప్రభావాల వల్ల మేనరాశి వారికి ఈ నెల జూన్ నెల అనేది ఎలా ఉందో చూద్దాం ప్రత్యేకంగా రాహు జన్మంలో ఉండటం వల్ల వీరికి అనేక రకాల ఆటంకాలు ఎదురయ్యే అవరోధాలు ఎదురయ్యే అవకాశం ఉంది ముఖ్యంగా లీగల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా భార్యాభర్తల మధ్య లీగల్ ఇష్యూస్ ఆస్తి సంబంధం కుటుంబ వ్యవహారాల్లో సమస్యలున్నా కూడా అవి మరింత జటిలం అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సావధానంగా వాటిని పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంటుంది మధ్యలో వీరికి సంబంధించిన ఒక వ్యక్తిని మీరు మధ్యవర్తిగా తీసుకోవటం వల్ల కూడా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది అదేవిధంగా లగ్నంలో మొదటి అంటే మొదట్లోనే మొదటి రాశిలోనే లగ్నంలోనే జన్మంలోనే రాహు ఉండటం వల్ల ఈ ఒక్కడే అంటే ఆ రాశిలో కూడా ఒకటే రాహు ఉండటం వల్ల ఏమవుతుందంటే దీని యొక్క ప్రభావం అనేది రవి యొక్క గ్రహం మీద పడే అవకాశం ఉంటుంది రవి యొక్క ప్లానెట్ దాని యొక్క రాశ్యాధిపతి మీద వాటికి ఉన్నటువంటి వ్యవహారాల మీద రవి ఆ యొక్క యోగాన్ని కలిగిస్తాడనమాట అంటే రాశి యొక్క ఫలితాలను ఇస్తాడు కాబట్టి ఈ యొక్క రాహు యొక్క ఎఫెక్టే కాకుండా మనం రవికి కూడా రెమెడీ చేసుకోవాల్సిన అవసరం దీన్ని బట్టి మీరు సూర్య నమస్కారాలు అనేది చేయాల్సి ఉంటుంది అలాగే సూర్యునికి ఆర్ఘ్యం ఇవ్వటం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు అలాగే వ్యయ శని వల్ల శనికి తైలాభిషేకం చేయడం వల్ల శుభ ఫలితాలు పొందవచ్చు అలాగే అనారోగ్యమైనటువంటి సూచనలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్త పాటించాలి అలాగే జలగండం గురించి కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి అదేవిధంగా మీరు మీకు చెప్పిన దాంట్లో రెమెడీల పరంగా చూసుకున్నట్లయితే శనికి తైలాభిషేకంతో పాటుగా మీరు సూర్య నమస్కారాలు అనేది కూడా చేసి తీరాల్సి ఉంటుందన్నమాట అదేవిధంగా పెద్దవారికి ముస్లిం వారికి వస్త్రదానం చేయడం వల్ల కూడా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది ఓవరాల్గా తృతీయంలో గురువు యొక్క ఫలితాలు కూడా శుభ ఫలితాలు ఇస్తాడు మీకు లీడర్షిప్ క్వాలిటీస్ని పదవిని ఇస్తాడు అలాగే బ్యాంకింగ్ సంబంధించిన దాంట్లో మీకు లోన్స్కి సంబంధించి కానీ ఆకస్మిక ధనయోగాలు కానీ మీరు ఇవ్వాల్సిన డబ్బు తిరిగి చెల్లించబడటం కానీ ఇలా అనేక రకాలుగా అలాగే బంగారం ఆభరణాలు కొనుగోలు కానీ లేకపోతే మీ తాకట్టు పెట్టిన రిటర్న్ తీసుకోవడం కానీ ఇలాంటి ఎన్నో శుభ ఫలితాలు మీరు ఈ నెలలో చూసే అవకాశం ఉంది కాబట్టి మీకు మొండి బకాయిలు కూడా తిరిగి రావటం తద్వారా ఆభరణాలు కొనుగోలు వస్త్ర కొనుగోలు ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది ఓవరాల్గా మీనరాశి వారికి చాలా వరకు బాగుంది అలాగే ఇంకొక ఎపిసోడ్స్లో మనం ఈ రాసులు వారికి వచ్చే వ్యాధులు వాటి నుండి పరిరక్షణకి ఎలాంటి రెమెడీస్ చేయాలనేది కూడా నేను చెప్పబోతున్నాను దాంట్లో కూడా మీరు ఆ పరిహారాలను కూడా చూసి ఏదన్నా మీరు అనారోగ్య సూచనలు మీలో ఉన్నట్లయితే అనారోగ్యంగా బారిన పడినట్లయితే తప్పకుండా ఆ పరిష్కారం ఆ యొక్క పరిహారం చేయండి తప్పకుండా పరిష్కారం అనేది మీరు చూస్తారన్నమాట శుభం సదా సదాశుభం ఓం నమ శివాయ శ్రీమాత్రే నమ నేను మే శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి మహర్షి ఛానల్ శ్రీ నామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెల ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం రాశి ఫలితాల్లో మనం తులారాశి చూసుకున్నట్లయితే చిత్త మూడు నాలుగు పాదాలు స్వాతి నాలుగు పాదాలు విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకు తులారాశి కిందకు వస్తారు అధిపతి శుక్రుడు శుక్రుని యొక్క అనుగ్రహం వీరిపై చాలా చక్కగా ఉంటుంది వీరు సౌందర్యోపాసకులు అలాగే విశేషమైనటువంటి సినిమా రంగంలో కానివ్వండి అనేక లలిత కళల్లో వీరు ఆరితేరి ఉంటారు ఇన్స్ట్రుమెంట్స్ విద్వాంసులై ఉంటారు అలాగే సంగీతానికి సంబంధించిన అనేక వాటిల్లో వీరు ఆరితేరి ఉంటారు చక్కటి నాట్యము ఇలా ఎన్నో రకాలైనటువంటి విధానాలు వీరు పాటిస్తూ ఉంటారు అలాగే వీరికి సంబంధించిన దాంట్లో బిజినెస్ పరంగా చూసినా కూడా స్త్రీలు కూడా ఈ యొక్క వ్యాపార రంగంలోకి అడుగు పెట్టడం అనేది బిజినెస్ చేయడం అనేది బిజినెస్ మైండ్తో ఉంటారు అలాగే చాలా మంచి శుభ ఫలితాలు వీరికి రావడానికి అవకాశం ఉంది అయితే మరి ఈ యొక్క గోచార రీత్యా ఎలా ఉంది మనం చూసినట్టయితే గురువు అలాగే శని రాహుకేతువులు యొక్క గోచారం ఎలా ఉంది చూసి దాని ప్రకారం మనకి ఎలా ఉండబోతుందో అని తెలుసుకుందాం మనకి చూసినట్లయితే తులారాశి నుంచి గురువు అష్టమంలో అదేవిధంగా వ్యయంలో కేతువు పంచమంలో శని అష్ అష్టమంలో రాహు ఈ యొక్క రాశులలో మనం చూసినట్టయితే అష్టమంలో గురువు వల్ల మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉన్నా కొన్ని చి చికాకులు అడ్డంకులు కోర్టు సమస్యలు అలాగే ఎప్పటి నుంచో రావాల్సిన మొండి బకాయిలు కానివ్వండి లేకపోతే మీరు ఇవ్వాల్సిన డబ్బు కానివ్వండి ఆగిపోవటం కానివ్వండి ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది అలాగే దీంతోపాటు ఈ యొక్క పంచమంలో శని వల్ల కుటుంబ పరంగా పిల్లల సంతాన పరంగా కొద్ది సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది అలాగే గర్భానికి సంబంధించి గర్భవతులుగా ఉన్నట్లయితే వారు ఈ నెలలో డెలివరీస్ కానీ ఉన్నట్టయితే చాలా కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఉంటుందన్నమాట శనికి సంబంధించిన రెమెడీ ఏదైనా చేసినా కూడా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది అలాగే షష్టమంలో రాహు యొక్క ప్రభావం వల్ల వీరికి అనేక సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది దీర్ఘకాలికమైనటువంటి కోర్టు సమస్యలు కానీ వాద్యాలు కానీ ఆస్తికి సంబంధించిన వ్యవహారాలు కానీ కుటుంబానికి సంబంధించిన గొడవల్లో కానీ వీటన్నిటి నుండి కూడా బయటపడే అవకాశం అలాగే కొత్త బిజినెస్లని డెవలప్మెంట్ చేసే అవకాశం అలాగే బిజినెస్ వృత్తి వ్యాపారాల్లో రాణించే అవకాశం ప్రతిభను పెంచుకునే అవకాశం అలాగే ఉంటుంది అలాగే ఉన్నతాధికారుల ద్వారా కొంచెం స్ట్రెస్ అనేది గురయ్యే అవకాశం అయితే ఉంటుంది ఓవరాల్గా వీళ్ళకి చాలా బాగుందని చెప్పుకోవచ్చు అలాగే ప పన్నెండో ఏంట కేతు యొక్క ప్రభావం వల్ల కూడా తీర్థయాత్రలు చేయటం కానివ్వండి దైవ దైవ సంబంధమైన ఆరాధన చేయటంలోను వీరికి దైవారాధన వల్ల ఎక్కువ అంటే దైవ కృప అనేది కలిగే అవకాశం ఉంటుంది దీనివల్ల ఈ విధంగా మనకి తులారాశి వారికి ఓవరాల్గా చాలా బాగుందని చెప్పుకోవచ్చు దూర ప్రయాణాలు చేసేటప్పుడు మటుకు కొంచెం జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది అదేవిధంగా రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క దర్శనం ఏం అమ్మవారి యొక్క దర్శనమైన చేసి అక్కడ కుంకుమార్చన చేసి రావడం చేయండి అలాగే కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారైతే మటుకి రాహువుకి సంబంధించిన రెమెడీ అదేవిధంగా శనికి సంబంధించి గర్భ అంటే డెలివరీకి రెడీగా ఉన్నట్లయితే అదే ప్రెగ్నెన్సీతో ఉన్నట్లయితే వారు చేయించవలసిన రెమెడీల్లో శనికి దానం శనికి తైలాభిషేకం అలాగే వికలాంగులకు వృద్ధులకు బదిరులకు అన్నదానం కానీ వాటికి కావాల్సిన నీడ్స్ని మనం సమకూర్చినట్లయితే కూడా చాలా శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది శుభం భవతు ఓం నమ శివాయ శ్రీమాత్రే నమ నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి మహర్షి ఛానల్ వృచ్చిక రాశి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మనకి వృచ్చిక రాశి వారికి జూన్ నెలలో ఎలా ఉందనే దాని గురించి మనం తెలుసుకుందాం అయితే వృచ్చిక రాశి అంటే విశాఖ నాలుగో పాదం అనురాధ నాలుగు పాదాలు జ్యేష్ఠ నాలుగు పాదాలు ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకి వృచ్చిక రాశి కిందకు వస్తారు వృచ్చిక రాశ్యాధిపతి కుజుడు కుజుని యొక్క ప్రభావం వల్ల వీరికి మంచి ఫలితాలు స్పీడ్గా నిర్ణయాలు తీసుకోవటం వేగవంతమైనటువంటి ఆలోచనలు ప్రతిరోజు వారు సంపాదనలో కానివ్వండి నిత్య జీవన సరళి కానివ్వండి చాలా ఫాస్ట్గా ఉండటం అనేది గమనించవచ్చు తొందరపాటు నిర్ణయాలు ఉంటాయి అదేవిధంగా మీరు ఏది చేపట్టినా కూడా సక్సెస్ అనేది రేట్ ఎక్కువ ఉంటుంది ఈ సంవత్సరం రుచిక రాశికి చాలా బాగుందని చెప్పుకోవచ్చు ఓవరాల్గా అందులోనూ జూన్లో కూడా మీకు కావాల్సిన ఆకస్మిక ధనయోగాలు మీ ఎప్పటి నుంచో రావాల్సినవన్నీ కూడా ఇప్పుడు వచ్చే అవకాశం బ్యాంకు సంబంధించి కానివ్వండి అలాగే నూతన వస్తు వస్త్ర ఆభరణాలు కొనుగోలు కానివ్వండి వాహన సౌఖ్యం కానివ్వండి దూర ప్రయాణాలు కానివ్వండి తీర్థక్షేత్ర ప్రయాణాలు కానివ్వండి ఇలా ఎన్నో రకాలైనటువంటి బెనిఫిట్స్ వృచ్చిక రాశి వారికి ఈ ఈ నెలలో బాగుందనమాట చెప్పుకోదగ్గ విషయం అలాగే తీర్థయాత్రలు కూడా బాగా చేసే అవకాశం ఉంది ఇక తీర చూస్తే మనం దీంట్లో మనం వృచ్చిక రాశి నుండి చతుర్థంలో శని పంచమంలో రాహువు సప్తమంలో గురువు లాభములో కేతువు వీరి యొక్క ఫలితాల వల్ల చాలా చాలా మంచి ఫలితాలు రాబోతున్నాయి అలాగే చతుర్థంలో శని ఎఫెక్ట్ వల్ల అన్నదముల మధ్య కొంత కేచులాట కోర్టు సమస్యలు ఉన్నట్టయితే అవి ఇంకా జటిలమయ్యే అవకాశం ఉంటుంది అలాగే అన్నయ్యని దుర్ దుర్భాషలాడటం అనేది అనేది కూడదనమాట దీనివల్ల కూడా దోషాన్ని ఆపాదించడం జరుగుతుంది అలాగే పంచమంలో రాహు యొక్క ఎఫెక్ట్ వల్ల కూడా కుటుంబానికి సంబంధించిన అంటే పిల్లలకి సంబంధించి చాలా జాగ్రత్తలు పాటించాలి అలాగే ప్రెగ్నెన్సీగా ఉన్నట్టయితే మటుకి వారికి మటుకి ఈ చతుర్థ పంచమ ఎఫెక్ట్ గర్భస్థం మీద పడే అవకాశాలు ఉంటాయన్నమాట రాహు ఎఫెక్ట్ అంటే డెలివరీ టైం అయితే కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా భయపడాల్సిందేమీ లేదు కానీ జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంటుంది సప్తమంలో గురువు యొక్క ప్రభావం వల్ల వారికి ఉన్నత పదవులు వ్యాపారంలో పదవి కానివ్వండి వ్యాపారంలో అండ్ జాబ్లో కానివ్వండి అదే రాజకీయ పరంగా కూడా ఉన్నత అభివృద్ధి వచ్చే అవకాశం నూతన పదవీలో చేపట్టడం అలాగే పెద్దవారి నుండి ఆహ్వానాలు అందుకోవటం సన్మానాలు పొందటం ఇలా ఎన్నో ప్రజాదరణ పొందడం ఇలాంటి ఎన్నో జరిగే అవకాశం ఉంటుంది గృహ నిర్మాణానికి సంబంధించిన ఐడియాస్ కూడా ఈ నెలలో మీరు తీసుకునే అవకాశం ఉంటుంది ఒకవేళ వాహన సౌఖ్యానికి సంబంధించి ఇలా ఎన్నో ఆలోచనలు ఈ నెలలో మీకు ఉద్భవించటం ఈ కార్యరూపం దాల్చటం అన్నీ కూడా సక్సెస్కి పరుగులు తీయటం అనేది జరుగుతుందనమాట ఓవరాల్గా చాలా బాగుందని చెప్పుకోవచ్చు పదకొండవ ఇంట కేతువు యొక్క ప్రభావం వల్ల కూడా చాలా చాలా శుభ ఫలితాలు తీర్థయాత్రలు జ్యోతిర్లింగ క్షేత్ర దర్శనాలు కానివ్వండి ఇలా జరిగే అవకాశం ఉంది అలాగే మీరు వృశ్చిక రాశిలో మీ యొక్క పర్సనల్గా మీ యొక్క జన్మజాతకం చూసుకొని దాంట్లో మీకున్నటువంటి దోషాలు ఏమైనా ఉన్నట్లయితే తీవ్రమైన అనారోగ్యాలకు గురవుతున్నట్లయితే దానికి సంబంధించిన పరిహారాలు నేను నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది దాన్ని కూడా మీరు ఫాలో అయ్యి ఆ రెమెడీస్ కూడా చేసుకుని మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది అదేవిధంగా వృచ్చిక రాశి వారికి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని రండి సాధ్యమందరూ తిరుపతి కానీ తిరుమల కానీ మన ద్వారకా తిరుమల కానీ ఎక్కడ అవకాశం ఉంటే మీ ఊరిలో ఉన్న వెంకటేశ్వర స్వామి కోవిల్ కానీ వెళ్ళి అక్కడ మీరు స్వామివారిని దర్శించి అర్చించి రావటం వల్ల చాలా చాలా మంచి శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది శుభం భవతమే సదాశివ